Welcome to Shaik Karimulla my YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడెలు కోడిదూళ్ళు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కోదాడ తెచ్చానండి. ఆరు నెలల వయసు ఉన్నాయి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బత్తులూరు గ్రామం నుంచి అయితే హరినాథ్ రెడ్డి గారు అండి. కోడెలు పాలబల్ల కోడెలు, కరెక్ట్ ఆరు నెలల వయసు. చూడండి ఫ్రెండ్స్, సైజ్ వచ్చేసి నిండా నలభై తొమ్మిది అంగనాలు యాభై అంగనాల లోపల ఉంటాయి. మంచి దుళ్ళండి, మంచి మఠాలు, సైజులు బాగుంటాయి. ఎటువంటి సుడి తప్పులు లేవు. రా రైతు పేరు హరినాథ్ రెడ్డి గారండి. ఫ్రెండ్స్, ఈ ఘాట్లో దూడనే ఒకటి సేల్ అయిపోయింది. అన్నగారు మళ్ళీ పట్టుకొచ్చినారండి. ఈయనే హరినాథ్ రెడ్డి అన్నగారు, చూసింటారు మీరు. ఇది మొదటి దూడండి. అయ్యి చెంగు చెంగుమని రెడీగా ఉందండి. మంచి హుషారైన కొడదళ్ళు ఫ్రెండ్స్. కాళ్ళు కానీ భుజం కానీ మంచి మఠాలండి. ఇట తిప్పురా నాకెళ్ళి అయ్యా అంటే ఇది మొదటి దూడ ఫ్రెండ్స్. నిండా నలభై తొమ్మిది అంగనాల నుంచి యాభై ఉండాయి. వయసు వచ్చేసి ఆరు నెలల నుంచి ఏడు నెలల వయసు లోపే. అయ్యి కొద్దిగా వారిని నాదంగా నడక జున్ని వెనకాల వెనకాల దున్ని అంటే బా నడక అండి. వెనక సైజు ఫస్ట్ దూడ అయిపోయింది ఫ్రెండ్స్. రెండో దూడ ఇప్పుకొస్తారన్న. సైడ్ రాను, నువ్వు కొంచెం ముందు రా. ఇది రెండో దూడ ఫ్రెండ్స్. ఇది రెండో దూడ.
కొద్ది ఇంకో కొద్దిగా రానా? అయ్యా ఫ్రెండ్స్, దూళ్ళకు ఎటువంటి సుడి తప్పులు లేవు. చూడండి, తల కానీ మంచి తల, బాడీ టెక్చర్ బాగుంది, నడిచిబాటు బాగుంది, కాళ్ళు కానీ
ఇరవై రోజులు చిన్న
దానికన్నా ఇది ఒక ఇరవై రోజులు చిన్నది ఫ్రెండ్స్ ఈ దూడ. ఇట్ట ఆడదాకా నడిపండి, బ్యాక్ సైడ్ పనిలే ఆడదాకా నడి. కొద్దిగా ప్లేస్ ఆడికి ఆడుకుంది, అడ్జస్ట్ చేసుకోండి. చూడేవాళ్ళు నీట్గా చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈ దూడ. అడ్రస్ చెప్తాను, నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మండలం బత్తులూరు గ్రామం. అన్న మీ పేరు?
హరినాథ్ రెడ్డి.
హరినాథ్ రెడ్డి. ఇంతకుముందు దూడ సేల్ చేసినారు కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు ఇదే ఘాట్ నుంచి ఒక దూడ వెళ్ళిపోయింది. ఇవి జత పట్టుకొచ్చినారు అన్నగారు. అన్న మీ నెంబరు? సరే కట్టేవాడిని. ఫ్రెండ్స్ చూసినారు కదా, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. దూళ్ళు ఎట్టుండాయి, ఏం కథ ప్రకారం రెండు బాగున్నాయండి, భద్రంగా ఉన్నాయి, బాగా మంచి సైజుకు వచ్చే దూళ్ళండి. ఎవరికన్నా కావాల్సిన వారు ఫ్రెండ్స్ మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి.
కొరకుండి
దూళ్ళు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్.
పది నిమిషం పరగడు ఫోటో.